ఈరోజు దేవుని వాక్యము సామెతలు ఎనిమిది ఇరవై ఒకటి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని వాక్యం సెలవిస్తుంది. ఆయన ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా అనంటే ఈ లోకంలో మనకి చూడొచ్చు, ఆస్తి అంటే డబ్బు, బంగారము, స్థలాలు, వీటిని అనుకుంటాం. కానీ దాన్ని మనం బాగా ఆలోచించినట్లయితే ఆయనని ప్రేమించిన వారిని అంటే ఆయన రాజ్యములో ఆస్తికర్తలుగా చేయును. ఇంకా ఈ లోకంలో కూడా మనకి ఏ కొదువ లేకుండా ఉంచుతాడు. వారి నిధులను నింపును అంటే మనకి ఏ తక్కువ లేకుండా మనల్ని చూసుకుంటారు. మరి ఆయనని నిజంగా ప్రేమించిన వారైతేనే మరి రోజు మనం ఆయనని ప్రేమిస్తున్నామా? ఈ వాగ్దానాన్ని మనము పొందుకుంటున్నామా లేదా? ఒకవేళ ఇప్పటి వరకు ఈ వాగ్దానాన్ని ఆలోచించకపోతే ఈ రోజు నుంచి మనం ఈ వాగ్దానాన్ని ఆలోచించి ఆయనని నిజంగా ప్రేమిస్తున్నామా లేదా అని జ్ఞాపకం చేసుకుందాం. ఒకవేళ మనం ఆయనని ప్రేమిస్తే మనము ఆస్తికర్తలమే. ఒకవేళ భూమిపైన మనకి ఆస్తి లేకపోయినా కూడా మనము ఆస్తికర్తలమే. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.